ఈరోజు భారతదేశంలో పదకొండవ సంవత్సరం అడుగుపెట్టిన భారతీయ జనతా పార్టీ కార్పొరేట్ శక్తులకు ఈ దేశ సంపదను దోచిపెట్టాలని, అందులో భాగంగానే ఈరోజు ఈ నరమేధం సృష్టిస్తుంది. పాకిస్తాన్ లాంటి దేశాలు భారతదేశంలో మన వాళ్ళపై పుల్వామే కానీ పెహల్గామే కానీ అలాంటి దాడుల్లో చనిపోతే ఆ టెర్రరిస్టులను తుదమించ తుదముంచించడానికి సాహసించకుండా అమెరికా లాంటి సామ్రాజ్యవాదులు వారికి తలొగ్గి ఈరోజు ముందుకు పోతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశే కానీ, ఛత్తీస్గఢే కానీ, మహారాష్ట్రే కానీ, తెలంగాణ రాష్ట్రాల్లో ఈ ఆపరేషన్ కగార్ పేరుతో దాదాపు మూడున్నర మాసాలుగా ఆరు వందల మంది మావోయిస్టు పార్టీ వాళ్ళను అతి దారుణంగా చంపి వారి శవాల దగ్గర వికృత చేష్టలు, వారి శవాలతో ఫోటోలు దిగడం, కేరింతలు వేయడం, అంటే దీన్ని బట్టి మానవత్వం లేదు, అందులో ఆర్ఎస్ఎస్ శక్తులు ఉన్నట్టు మనకు క్లుప్తంగా కనపడుతుంది. ఇరవై ఒకటవ తేదీ నాడు నారాయణపూర్లో జరిగిన ఎన్కౌంటర్లో చనిపోయిన ఇరవై ఏడు మంది నంబాల కేశవరావుతో పాటు వారి శవాలను అప్పగించకుండా క్రూరంగా, క్రూరత్వంగా, మానవత్వం లేని విధంగా వారిని దాన సంస్కారాలు చేయడం దారుణం. అందులో భాగంగానే రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ ఇరవై ఒకటవ తేదీ నాడే జాతీయ స్థాయిలో సమావేశమై దీన్ని తీవ్రంగా ఖండించాల్సిందే అని చెప్పి అఖిల భారత స్థాయిలో కూడా రేపు శీతాకాల సమావేశాలు కూడా పార్లమెంట్లో ఈ విషయాన్ని లేవనెత్తాలని లెఫ్ట్ పార్టీలుగా, రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీగా, ఇతర వామపక్ష పార్టీలను కలుపుకొని కూడా దీని మీద ఓ చర్చ జరగాల్సిందిగా వారు జాతీయ స్థాయిలో ఒక సమావేశంలో మాట్లాడుకోవడం జరిగింది. వాస్తవమే, దేశ రాజధాని ఢిల్లీలో జంతర్ మంతర్లో ఒక ధర్నా జరగాల్సిందే. మొన్న వేములపల్లి వెంకటరామయ్య గారు కూడా ఓ ప్రపోజల్ పెట్టాడు ఇరవై ఏడో తారీఖు నాడు సిపిఐ ఆఫీసులో సమావేశం జరిగినప్పుడు. కలిసి వచ్చే పార్టీలు, వామపక్ష భావాజాలాలు ఉన్న పార్టీలు అందరిని కలుపుకొని జాతీయ స్థాయిలో ఒక ధర్నా కార్యక్రమాన్ని చేస్తే బాగుంటుందని ఆ రోజు అందులో రావడం జరిగింది. ముఖ్యంగా నాకు తెలిసి జూన్ ఫస్ట్ వీక్లోనే హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర కూడా ఒక బహిరంగ సభ పెట్టాలని చెప్పి అనుకోవడం జరిగింది. ఇప్పటికైనా ఆపాల్సిందే ఆపరేషన్ కగార్ను తక్షణం ఆపాలని చెప్పి పెద్ద ఎత్తున అట్టడుగు వర్గాల నుంచి చైతన్యం వచ్చింది. దాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మనకు సోషల్ మీడియా చాలా బ్రహ్మాండంగా ఉంది. సోషల్ మీడియాను వాడుకుందాం. ఈ ఆపరేషన్ కగారును ఆపాలని చెప్పి భవిష్యత్తులో వామపక్ష కమ్యూనిస్టు పార్టీలను చూస్తేనే భయపడే విధంగా వీరికి ఒక గుణపాఠం చెప్పాలి. మిత్రులు చెప్పారు, నక్సలైట్లను చూస్తే భయమేస్తలేనట్టు నటించి నక్సలైట్ల బూడిదను చూస్తే కూడా భయపడే పరిస్థితిలో ఈ అమిత్ షా, ఈ మోడీ ఉన్నారు. ఇరవై ఒకటవ తారీఖు నాడు ఎన్కౌంటర్ జరిగితే ఇరవై రెండవ తారీఖు నాడే కార్పొరేట్ శక్తులకు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ప్రభుత్వాలు తివాచి పరిచాయి. తొంభై మూడు తొంభై ఏడు వేల ఎకరాల భూమిని ఒక కార్పొరేట్ శక్తికి ఇచ్చి ఒక లక్ష ఇరవై వేల చెట్లను నరకడానికి కేంద్ర సర్కారు ఆదేశించింది అటవీ శాఖను. అంటే ఇక్కడ ఎన్కౌంటర్ జరిగిన మరుసటి రోజే ఓ కార్పొరేట్ శక్తికి తొంభై ఏడు వేల ఎకరాలు ఇచ్చి మీరు స్వేచ్ఛగా అటవీ సంపదను దోచుకోండి, ఆదాని అంబానీ లాంటి వాళ్లకు తివాచీలు పరిచింది. అంటే ఈరోజు అడవుల్లో రోడ్లు వేయడం వ్యవసాయం కోసం కాదు, ఆదివాసులను అక్కడి నుంచి తరిమి కొట్టి అక్కడ ఉన్న ఖనిజ సంపదను ఈ ఆదాని అంబానీ లాంటి వాళ్లకు అమెరికా సామ్రాజ్యవాద పెట్టుబడిదారి ముసుగులో ఉన్న వారి కోసం అప్పచెప్పడానికే ఈ కుట్రలు కుతంత్రాలని మనం గ్రహించాలి. కాబట్టి తక్షణం ఆపరేషన్ కగారును ఆపాలని చెప్పి రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. వామపక్ష కమ్యూనిస్టు పార్టీలుగా ఇప్పటికే చాలా మీటింగ్లు జరిగాయి. Telangana state democratic forum convener professor Vinayak Reddy గారు, జస్టిస్ చంద్రకుమార్ గారు గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టీఎస్డిఎఫ్ కూడా పనిచేస్తుంది. కలిసి వచ్చే శక్తుల్ని కలుపుకొని టీఎస్డిఎఫ్ను బలోపేతం చేయాలని చెప్పి రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీగా మేము కూడా భావిస్తూ అందులో భాగస్వామ్యం అయినందుకు సంతోషిస్తూ ఈ భవిష్యత్తులో ఆపరేషన్ కగారు మీద ఇంకో ఎన్నో ఉద్యమాలు జరగాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.